ప్రెస్ మిత్రులకి ప్రత్యేకమైన నమస్కారాలు. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాము మరి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకు తీసుకొచ్చింది. వంద రోజుల్లో ఏమేం పని చేశామనే దాని మీద మొత్తం కూడా వెనకాల ఈ ఆరు ఏడు పనులు ఏవైతే ఉన్నాయో మా అన్నీ కూడా పేదవాడికి లబ్ధి పొందేలా, పేదవాడి జీవితంలో ఒక పెను మార్పు వచ్చేలా, పేదవాడికి నేను ఉన్నాను, ఒక అన్నలాగా ఉన్నాను, ఒక తమ్ముళ్ళలాగా ఉన్నాను అనేటట్టు మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అటు సెంట్రల్ గవర్నమెంట్ని సపోర్ట్ చేస్తున్న మోడీ గారు, ఇక్కడ ఎన్డీఏ ఎన్డీఏ కుటుంబంలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కలిసి ఏ రకంగా కష్టపడి పనిచేస్తున్నారో మరి మనం అందరూ చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ వంద రోజుల ప్రభుత్వంలో కాళహస్తిని చూస్తే మరి బ్రహ్మాండంగా ఏ రకంగా అభివృద్ధి చేస్తాడో మీరు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. యాభై లక్షలు పెట్టి కన్నలు కావాలి, హోటల్ కావాలో, క్లీనింగ్ కావచ్చు టౌన్లో. అట్నే ప్రతి మండలానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చాం. డ్రైన్స్కి మరి సీసీ రోడ్స్కి ఇవన్నీ కూడా చేసుకొచ్చాం. అట్నే దగ్గర దగ్గర రెండు వేలు పైచిలుకు లైట్లు ఈ వంద రోజులు వేసాం. దగ్గర దగ్గర ఎనభై ఆరు పోల్లు వేసాం. దాని తర్వాత ఇక చెప్పుకుంటా పోతే మరి మూడు బీసీ హాస్టళ్ళు సొంత నిధులతోని దగ్గర ముప్పై రెండు లక్షల రూపాయలు నిధులతోని మరి మూడు హాస్టళ్ళు ఈ వంద రోజుల్లో పిల్లలకి రెడీ చేశాం. అట్నే ఎక్కడైతే మరి పోలీస్ వాళ్ళకి ఇబ్బంది ఉందో వాళ్ళందరూ చూస్తూ అట్లనే ఆర్ఓ ప్లాంట్స్ ఒక ఎనిమిది ఆర్ఓ ప్లాంట్స్ ఇచ్చాం. రేణిగుంటలో ఎస్పెషల్లీ చూస్తే మరి వాటర్ ఇష్యూ ఉంటే ఆ వాటర్ పైప్స్ అన్నీ కూడా రిపేర్ చేసి చేయడం జరిగింది. అట్నే శానిటైజేషన్ టాప్ ప్రయారిటీ ఇచ్చి మొత్తం కూడా వార్డు వార్డు కూడా తిరిగి మా మా ఎవరైతే మండల పార్టీ ప్రెసిడెంట్స్, క్లస్టర్స్ మరి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పర్సనల్గా తిరిగి క్లీన్ చేసి శానిటైజేషన్ టాప్ మోస్ట్ బ్రహ్మాండంగా ఈరోజు అన్ని మండలాల్లో రేణిగుంట మండలం శానిటైజేషన్ టాప్ మోస్ట్లో ఉంది. పంచాయతీ సెక్రటరీ వాళ్ళు కూడా పెట్టి చేయించాం. అట్నే రేణిగుంట మండలంలో ఎక్కడైతే ప్లాట్లు అవన్నీ కబ్జాలు గుడైనాయో అవన్నీ ఒక కమిటీ చేయించి ఇమీడియట్గా దాని మీద కమిటీ రిపోర్టు ఒక నెల రోజుల లోపల టైం ఏమాలి. అట్లనే ఎవడెవడు ప్లాట్లు పోయినాయో వాళ్ళందరూ కూడా ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ఇక్కడ లోకల్లో ఉన్న ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి అర్జీలు ఇవ్వాలి. ఎవరెవరు ప్లాట్లు కబ్జా పెట్టినారో, ఎవరెవరు ల్యాండ్ కబ్జా పెట్టినాడో, ఒకవేళ మీ ఊర్లలో కావచ్చు, మీ పక్క పక్కనింట్లో కావచ్చు, ఎక్కడ కావచ్చు, ఎవరైతే ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రైవేట్ భూములు కావచ్చు, ఏమైతే అన్యాయం జరిగినాయో వాళ్ళన్నీ కూడా అర్జీలు మరి ఎంఆర్ఓ గారికి గారికి ఇవ్వాలని చెప్పి దానికి ముప్పై రోజులు టైం ఉంది. ముప్పై రోజుల లోపల అన్నీ తీసుకుంటాం. తర్వాత ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేసి ఎవడెవడు అన్యాయంగా చేస్తున్నాడో వాళ్ళన్నీ కూడా కొట్టుపడేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా రాజీవ్ నగర్ కాలనీ కూడా ఓ ప్రక్షాళన తెచ్చాం. అవన్నీ కూడా అక్కడ కూడా ప్రక్షాళనలు తెచ్చి ఇంకా సార్ ఫస్ట్ సారి సర్వే చేసినాం.
కొంత వందల కోట్లు వస్తా ఉన్నాయి. పోయిన పోయిన విప్నాడు పట్టడి పోయిన పోయిన ప్రభుత్వంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన సొంత ఊరికి సొంత ఇంటి ముందర డెబ్బై ఎనిమిది కోట్లు ఆయన బాయ్ క్లీనింగ్ వాడుతున్నాడు. సో ఈ రకంగా ఏ రకంగా తినేస్తారో మీకు అంతా అర్థమవుతుంది. కాబట్టి నా హక్కు నా కాళహస్తి, నా నా కాళహస్తిలో నువ్వు భూమి అమ్ముకొని ల్యాండ్ అమ్ముకొని తీసుకుపోయి వేరే చంద్రగిరికో లేకుంటే తిరుపతి పెట్టేది ఏంది? నో. నా మా పెట్టిన దగ్గర ఇరవై పర్సెంట్ వాళ్ళు ఎత్తుకొని ఎనభై పర్సెంట్ మనకి ఇవ్వాల్సిందని రూల్ బుక్లో ఉంది. నేను కూడా వచ్చే ఒక వచ్చే వారంలో మరి వీసీని కలుస్తున్నాను. మరి వెళ్ళి వెళ్ళి టుడా సెక్రటరీ అందరం కలిసి ఒక మెమరాండం ఇస్తాం. దగ్గర దగ్గర మనకి రావాల్సిన ఎనభై ఐదు కోట్లు ఎనభై ఐదు కోట్ల రూపాయలు మొత్తం తీసుకొచ్చి రేణిగుంట మండలాన్ని డెవలప్ చేయబోతున్నాం. సుందరంగా బ్రహ్మాండంగా లైట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకి ఇచ్చే ఇచ్చేది ఇచ్చేదానికి
రేణుగుంట మండలానికి రేణిగుంట మండలానికి అంటే తారక రామారావు పెట్టాలి బాగా.
తారక రామానగర్ రేణిగుంట మండలం అంతా కూడా ఈ డబ్బులు అనేది బ్రహ్మాండంగా వాడతాం. అట్లనే రెండు కోట్ల రూపాయలు ప్రతి మండలానికి మరి శాంక్షన్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కలెక్టర్ గారు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కష్టపడి మరి ఎక్కడ కూడా మా మా కార్యకర్తల గురించి మా లీడర్ గురించి తెలుసు, ఎక్కడ కూడా నీ సంవత్సరాల్లో ఏ తప్పు చేయలే, తప్పు చేయరు కూడా. ఎందుకంటే అలా పెంచి అలా తయారు చేశారు మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు, అలానే మా బాసు మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా వీరిని తయారు చేశారు. ఎక్కడ కూడా తప్పు చేసే నాయకులు ఎవరు లేరు. తప్పు చేసిన నాయకులు ఎవరైనా ఉన్నా కూడా ఒకవేళ ఉంటే ఉండరు, ఒకవేళ పుట్టుకొస్తే, ఎందుకంటే ఆ గవర్నమెంట్ ఈ ఈ ఆర్మీ జాయిన్ వచ్చి జాయిన్ అయ్యారు కదా, వాళ్ళే తప్పులు చేస్తే నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే వచ్చే నలభై రోజులు నలభై ఐదు రోజుల్లో మళ్ళా పెన్షన్లు కావచ్చు ఇవన్నీ ఓపెన్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా చూస్తే ఇప్పుడు ఒక ట్రాన్స్పరెంట్ వేలో మీకు కూడా చెప్తా ఉండా మీ ప్రెస్ మిత్రులకి, మీరు దేనికి కూడా భయపడిన అవసరం లేదు. ఇది పాత ప్రభుత్వం కాదు. అట్ట అట్ట అంటే అడ్డదిడ్డంగా రాయదండి. ఏమన్నా తప్పు ఉంటే నాకు చెప్పండి, మీరు దాని గురించి వెరిఫై చేసుకోండి, నాకు చెప్పండి. ఒకవేళ నేను ఆ దాని గురించి రెస్పాండ్ కాకుండా నిజంగా నా తప్పు ఏమైనా ఉంటే దాన్ని రాయండి. I'm giving you to free right against me also, but I will not accept if it is false. Enquiry చేసుకోండి, నా దృష్టి తీసుకురండి. తప్పులు ఏమైనా ఉంటే నేను సరిదిద్దుకుంటా, మీ తప్పులుంటే మేము చెప్తా. ఇద్దరం కలిసి పనిచేస్తే ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలకు ఇవ్వచ్చు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అట్టనే నేను ప్రెస్ వాళ్ళకు కూడా ఒక మంచి మాట చెప్పదలుచుకున్నాను. ఎవరికైతే ప్రెస్ వాళ్ళలో కొంతమంది కూడా పాత ప్రభుత్వంలో పనిచేసినప్పుడు మధుసూదన్ రెడ్డి దగ్గర ప్లాట్లు గిట్లు ఇస్తున్నారు ఇన్ఫర్మేషన్ ఉంది, అవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాం. క్యాన్సిల్ చేసిన తర్వాత పక్కా ప్లాట్స్ ఒక జర్నలిస్ట్ కాలనీ అని చెప్పి మీకు ఒకటి పెట్టుకొని, పేదవాడు ఎవరైతే ఉన్నాడో జర్నలిస్టులో అందరు పేదవాళ్ళే, కష్టాల్లో ఉన్నారు, అందరికి కూడా నేను చేస్తాను. ఇంకోటి కూడా అపాలజైజ్ చేస్తాను నేను ప్రెస్కి, ఎందుకంటే గెలిచి వంద రోజులైనా ప్రెస్ వాళ్ళని కలవలేకపోయాను.
అదైతే నా తప్పే, అందరూ సభాపూర్వంగా నేను అపాలజీ చేస్తున్నా. తప్పకుండా మీ అందరికీ కడుపు నిండా భోజనం పెట్టి అందరం కూర్చొని చక్కగా మాట్లాడుకొని మనం చేద్దాం, మంచి ప్రభుత్వాన్ని ఇద్దాం. ఆ రేణిగుంట మన మన రేణిగుంట దాన్ని వచ్చే ఐదు సంవత్సరాల్లో the best panchayat, the best mandal, best mandal in the state. ఈ రకంగా ఈ రకంగా అందరం కలిస్తే బ్రహ్మాండం చేసుకోవచ్చు. ఇంకోటి.